సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. బాగున్నారండి. వాక్యం చదువుకొని తర్వాత ప్రార్థన చేసుకున్న తర్వాత అప్పుడు పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త 15వ అధ్యాయం 7వ వచనం.
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు.
ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ ఈ కూడికంతట్లో మీరు నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి. వాక్యం బోధించుండగా లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏంటంటే నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు, నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు ఎలా ఉండాలి, వెళ్ళిన తర్వాత ఎలా ఉండాలి, వెళ్ళే ముందు వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఎప్పుడు అని అంటే నూతన సంవత్సరంలోనికి వెళ్ళే ముందు. ఇప్పుడు నూతన సంవత్సరం అనగా రెండు విషయాలు మనకు కనపడతాయి. నూతనం అంటే నూతనత్వానికి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయి. ఒకటి నూతనత్వం అంటే, నూతన అంటే ఒకటి వచ్చేసి ఆత్మ సంబంధమైనది, పరలోక సంబంధమైన విషయం. అది ఏంటనంటే బాప్తిసం. దానితోని అది ఏమవుతుంది, అప్పుడు ఏమవుతుందంటే నూతనత్వం వస్తుంది. తర్వాత ఈ లోకంలో ఏంటి నూతనత్వం అంటే ఒకటి వివాహం. వివాహంతోని కొత్త జీవితం మొదలవుతుంది. తర్వాత మూడోది ఏదేనంటే నూతన సంవత్సరం. ఈ మూడు విషయాలు గమనిస్తే మీకు ఈ మూడు విషయాల గురించి, నూతనత్వం అంటే రెండు విషయాలు అనుకుంటా. నూతనత్వం గురించి మీకు గుర్తుందా? వివాహమైన కొత్తలో చెప్పాను. వివాహం అయ్యి వచ్చిన తర్వాత మీరు అక్కడ చెప్పాను నూతనత్వం, నూతన జీవితం గురించి. ఒకటి బాప్తిసం గురించి, రెండోది వివాహం గురించి చెప్పాను. ఇప్పుడు చెప్పేది మూడోది ఏంటి అదనంటే నూతన సంవత్సరం. మనకి విశ్వాసులుగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాక్యం చదివినప్పుడు, బైబుల్ చదివితే ఏమవుతుందనంటే, చెప్పే విషయం సేవకుడు ఒక చోటకెళ్ళి, ఒక ప్రాంతానికి వెళ్ళి, ఒక ఏదైనా సందర్భంలో ఒక చాట మాట్లాడుతున్నారనంటే ఆ సందర్భం అది దేవుడు మాట్లాడిస్తే చెబుతున్నారు. మత్తయి సువార్త 10:20లో మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాట్లాడుచున్నారే కానీ మాట్లాడేవారు మీరు కాదు అని ఉంటుంది. ఇక్కడ సంఘంలోనైనా, గృహంలోనైనా, కూడికలోనైనా, మీటింగ్స్లోనైనా సేవకుడు మాట్లాడేది అది దేవుడు చెబితేనే ఆయన మాట్లాడుతున్ననేది వాళ్ళు అర్థం చేసుకోవాలి అని అంటే వాళ్ళు వాక్యం చదవాలి. వాక్యం చదివినప్పుడే వాళ్ళకి ప్రతి ఒక్కటి ఏమవుతుందంటే, దేవుడు ఇదిగో ఈ సందర్భంలో ఇలా మాట్లాడిస్తున్నారు, మాట్లాడుతున్నారు అని. ఎక్కడ ఎలా చెప్పాలి, ఎక్కడ ఏ సందర్భం మాట్లాడాలి, అక్కడ హెచ్చరిక చెప్పాలా, లేకపోతే ఇంకా దీవెన చెప్పాలా, లేకపోతే వాళ్ళకి ఏ విషయాలు చెప్పాలి, బలపరిచే మాటలు చెప్పాలా, లేకపోతే వీళ్ళ హెచ్చరించే మాటలు చెప్పాలా, లేకపోతే వీళ్ళకి ఏ విషయం చెప్పాలి ఇక్కడ ప్రభువా అంటే, ప్రభువారు ఏం చేస్తారంటే, ఇదిగో నువ్వు ఇక్కడ ఈ విషయం చెప్పు, ఇక్కడ ఏ విషయం నువ్వు ఇక్కడ ఇది మాట్లాడు, ఈ సందర్భం నువ్వు చెప్పు, ఈ సందర్భం నువ్వు మాట్లాడు. అక్కడ వాళ్ళకే ఆ సందర్భం అది వాళ్ళకి అవసరం, వాళ్ళకి కావాలి. అది సేవకుడికి తెలుసా? సేవకుడికి తెలుసా? ఎవరు ఏ ఆలోచన కలిగి ఉన్నారో, ఒక్కళ్ళున్నా, 10 మంది ఉన్నా, 100 మంది ఉన్నా, ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళకి అవసరమైన మాటలు ఏవైతే కావాలో అది సేవకుడికి తెలుసా? తెలియదు. అర్థమైందండి? ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. కూర్చున్న వారిలోని, అక్కడికి వచ్చిన వారిలోని వారికి ఏ మాట అయితే అవసరమో దేవుడు అదే మాట్లాడిస్తారు. చాలా మంది అనుకుంటారు మాకు తెలుసండి, తెలిసి చెబుతున్నారు అనుకుంటారు. కాదు కాదు. ఒకనాడు సంఘములోని నేను వెళ్ళిన సంఘానంలోనికి ప్రార్థనకి వెళితే అక్కడ సేవకుడు మాట్లాడిన విషయం ఆ రోజున అది నాకే తగిలింది.
ఏంటి అని అంటే అది ఆయనకు తెలుసా? తెలీదు. ఏంటి ఆ విషయం అంటే, నీలోని అల్లరితో కూడిన ఆటపాటలు ఉన్నాయి. మరి నువ్వు వచ్చి ఇక్కడ వాక్యం చదవటం, వాక్యం ప్రభురాత్రి క్రమాలు నడిపించడం, దేవుని పనులు చేస్తాం, మళ్ళీ వెళ్ళి లోక సంబంధంగా జీవించడం అనే విషయం రాగానే నేను తలదించుకున్నాను. అది ఆయనకి తెలుసా? తెలీదు. ఎవరు మాట్లాడించారు? దేవుడు. అక్కడ ఆ విషయం ఆయనతో మాట్లాడితే అది ఎవరికి వచ్చింది అని అంటే, అది ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి వర్తించింది. అది నేను కలిగి ఉన్నాను కాబట్టి దేవుడు నాతోనే మాట్లాడారు. వెంటనే ప్రభురాత్రి క్రమం వాక్యం చదవడానికి పిలిస్తే పైకి వెళ్ళలేదు. తర్వాత మరలా వారం ప్రభురాత్రి క్రమం నడపడానికి పిలిస్తే అయినా కానీ పైకి వెళ్ళకపోతే, అంటే బలిపీఠం మీదకే వెళ్ళకపోతే సేవకుడు పేరు పెట్టి నన్ను పిలిచారు. రాండి పైకి అశోక్ గారు అన్నప్పుడు ఎప్పుడైతే అక్కడ కాలు పెట్టానో అప్పుడే అనిపించింది ఏమనంటే, దేవుడు నన్ను పిలిచారు, పిలుచుకున్నారు, నాకెంత మంచి అవకాశం ఇచ్చారు, మరలా నాలో అల్లరితో కూడిన ఆటపాటలు ఉండకూడదు అనుకున్నాను. అప్పుడే ఆ తర్వాత ఎన్నో సీడీలు ఉంటే అటన్నీ నేను తగలబెట్టడం, తర్వాత ఫోన్లో ఉన్నాయి తీసేయటం, ఇంటిలో ఉన్న వ్యర్థమైన ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేయటం. ఆ తర్వాత దేవుడు ఒక్కసారే వాక్యం చెప్పడానికి ఇవ్వలేదు నాకు. ఆ తర్వాత దేవుని పనులు చేయటం, ఆ తర్వాత సంఘ పెద్దగా నిర్మించటం, ఆ తర్వాత సంఘ పెద్దగా కాదు నువ్వు యవనంలో ఉన్నావు, సంఘ పెద్దగా ఉండటానికి ఒక అర్హత అనేది అది వివాహం అయ్యి పిల్లలు పుట్టి పెద్ద వయసు వారు అది సంఘంలో వాళ్ళు చూసుకుంటారు. నువ్వు దేవుడు నా గురించి నువ్వేం చేయాలి, ప్రకటించాలని, ఇదిగో ఇతనే నా కుమారుడని ఆయన పిలిచినప్పుడు అప్పుడు దేవుడు ఆ వాక్యంలోనికి అప్పుడు పంపించడానికి కూడా ఒక ప్రాంతం నుంచి ఇంకో చాటకు వెళ్ళడానికి, వాక్యం చెప్పడానికి,
సైలెంట్గా ఉండమ్మా.
వాక్యం చెప్పడానికి వెంటనే వాక్యం ఇవ్వలేదు. వెంటనే నువ్వు వెళ్ళి ఇదిగో మరి నేను నిన్ను పిలుచుకున్నానుగా ఆ చెప్పు అని దేవుడు వెంటనే చెప్పలా. క్రమక్రమంగా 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 నాకు నేర్పారు. ఎలా నేర్పారంటే కూడికల్లో చెప్పడం నేర్పించారు. తర్వాత బయట సంఘంలోని సేవకుడి ద్వారా నేర్పించారు. వరద వచ్చి మనిషి రాని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా సేవకుడు రాని పరిస్థితిలో సంఘం అంతా నువ్వు చెప్పు నువ్వు చెప్పు అంటే ఆ రోజున సేవకుడు నాకు వాక్యం కూడా నన్ను చెప్పమని అయితే చెప్పలేదు. ఎందుకో తెలుసండి, దేవుడు ఆలోచన ఇవ్వకోకుండా ఒక వ్యక్తిని ఆరాధన నడిపించే విధానం అనేది దేవుడు ఇవ్వనీయడు.
ఆ తర్వాత ఆ విషయం ఆయన అడిగితే ఆయన మాట్లాడలేదు. ఎందుకనంటే దేవుడు బయలుపరచాలి. ఆ తర్వాత మరలా జరిగిన విషయం ఏంటంటే, సంఘములోని ఆయనే ఆదివారం నాడు ఇదిగో నువ్వు ఆరాధన నడిపించడానికి, ఆరాధనలో నువ్వు వాక్యం చెప్పడానికి అర్హుడు అని వాక్యము ఇచ్చాడు. అలా ఇచ్చిన తర్వాత మరలా మొన్న వచ్చిన తుఫానులోని వరద ప్రాంతంలో రాలేకపోయిన పరిస్థితిలో ఇదిగో నువ్వు వెళ్ళి అక్కడ ఆరాధన నడిపించు అని చెప్పారు. అంటే దేవుడు వెంటనే ఇదిగో నువ్వు వెళ్ళి చెప్పు అనని దేవుడు వెంటనే ఇవ్వలేదు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ముందు దేవుని పని, తర్వాత పాటలు, తర్వాత ప్రార్థన, ఇది నడిపించటం, పని చేయటం, చెప్పటం, ఇవన్నీ మొత్తం వచ్చిన తర్వాతే దేవుడు అందులోనే వాడుకున్నాడు. అలా ఎందుకనంటే తన దేవుని పని చేసే ఇప్పుడు ఒక జాబ్ ఇవ్వాలంటే ఏం చేస్తారండి? ఒక వ్యక్తి ఒక జాబ్ కావాలంటే ఏం చేస్తారు? ఎన్ని పెడతారండి? ఎక్కడి నుంచి చూస్తారు? చదువుకున్న స్టడీ చూస్తారు, సర్టిఫికేట్లు చూస్తారు, ఈయన దానికి అర్హుడా కాదని ప్రశ్నలు వేస్తారు, మళ్ళీ ఎగ్జామ్ పెడతారు, ఇవన్నీ పెడతారు. మరి దేవుని పనికి ఇప్పుడు నువ్వు చెప్పేసే ఎల్లు, ఇదిగో ఫలానా ప్రాంతానికి వెళ్ళి నువ్వు వాక్యం చెప్పు అని చెప్పి అక్కడ పంపించి ఏ ట్రైనింగ్ అసలు ఏమీ లేకోకుండా ఏమీ రాకుండా అక్కడ పంపిస్తే మధ్యలో అక్కడ నాకు కుదరదని మానేస్తే సంఘం ఏమైపోతుంది? ఇవన్నీ కూడా దేవుడు క్రమక్రమంగా క్రమక్రమంగా ఒక వ్యక్తితో మాట్లాడతారనమాట. నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు దేవుడు కోరుకున్నది ఏమిటి అని అంటే నూతనత్వం దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకునేది ఏంటి అని అంటే నూతనత్వం. ఇప్పుడు ముందు జరిగేదంతా కూడా ఎందుకు చెప్పానంటే దేవుడు అక్కడున్న వ్యక్తులతోని ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడతారు. అది మనకు అర్థం అవ్వాలి అని అంటే మనం అక్కడ మనసు పెట్టి వింటేనే అది మనకు అర్థమవుతుంది. లేకపోతే నువ్వు వినకపోతే దేవుడు మాట్లాడినా కానీ చెప్పినా కానీ అవి ఏం మాట్లాడారు అనేది అనిపిస్తుంది కానీ తెలియదు. అక్కడ మనసు పెట్టి మనం వింటేనే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు నూతనత్వం, నూతన జీవితంలోనికి అంటే నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు ఎలా ఉండాలి అని అంటే దేవుడు కోరుకున్న విషయం ఏంటంటే, ఇదిగో వెనకమాల ఏవైతే ఉన్నాయో, నీ జీవితంలో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వదిలిపెట్టేసి నువ్వు ఏం చేయాలి అని అంటే, ఇదిగో నూతన సంవత్సరానికి వెళుతున్నావు కాబట్టి ఏ ఒకటి పాతది ఏదైనా దేవునికి ఇష్టం లేనిది ఏదైతే ఉన్నదో దాన్ని వదిలేసి, దాన్ని వదిలిపెట్టుకొని నువ్వేం చేయాలి? ఏం చేయాలంటే నూతన సంవత్సరంలోనికి నువ్వు వెళ్ళాలి. అలా వెళ్ళిన తరువాత నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకున్నారంటే, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి అనని చెబుతూ ఉన్నారు.
మీకేది ఇష్టమో అడుగుడి. దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఇష్టము ఏంటి అని అంటే బహుగా ఫలించాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చింది ఎందుకనంటే మానవుణ్ణి వాని జీవితం ఎలా ఉండాలంటే ఫలించే విధంగా ఉండాలి. దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు కోరుకునేది మనందరిలో అదేనండి. ఏంటి అని అంటే నువ్వు బహుగా ఫలించాలి, నువ్వు అన్ని విషయాల్లో ఆశీర్వదింపబడాలి, నువ్వు నీ గృహంలో ఆశీర్వదింపబడాలి, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఆశీర్వదింపబడాలి, నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా నువ్వు ఉండాలి అని కోరుకుంటున్నారండి. ఎందుకని సంవత్సరాలు తర్వాత సంవత్సరాలు దేవుడు మనకి ఇస్తున్నారనంటే, ఇదిగో నువ్వు ఈ సంవత్సరం, నువ్వు గడిచిన సంవత్సరం కన్నా నువ్వు ఈ సంవత్సరం ఎలా ఉండాలి అంటే ఇంకా నువ్వు అభివృద్ధి చెందాలి, నువ్వు ఇంకా అభివృద్ధి చెందాలండి. ఆ విధంగా ఉండాలి. ప్రార్థనకి వెళ్ళిన ఇప్పుడు బాప్తిసం తీసుకున్న వారు కొత్తలోని బాప్తిసం తీసుకొని మందిరానికి వెళ్ళినప్పుడు ఆ సంవత్సరము నువ్వు మందిరానికి వెళ్ళావు. నెక్స్ట్ సంవత్సరం నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు అక్కడ ప్రార్థన చేయటం నేర్చుకోవాలి, వాక్యం చదవడం నేర్చుకోవాలి, నడిపించడం నేర్చుకోవాలి, ఆ తర్వాత దేవుని పనుల్లో నేర్చుకోవాలి. దేవుడు నన్ను అదే విధంగా క్రమక్రమంగా దేవుడు నడిపించారు. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలంటే క్రమక్రమంగా నువ్వు అభివృద్ధి చెందాలి. పిల్లలు 1వ తరగతి కాడి నుంచి మరలా 2వ తరగతి, 3వ తరగతి సంవత్సరం సంవత్సరం ఎలా వెళ్తారు? ఆ విధంగా వెళ్ళాలి. ఇప్పుడు 3వ తరగతికి వెళ్ళి ఆ సంవత్సరం 3, మరలా వచ్చే సంవత్సరం 3, తర్వాత 3 చదివితే అసలు ఇంక చదివేయడం ఎందుకు, అసలు బడి పంపించడం ఎందుకు అనుకుంటారు. ఎంత పోయినా ఎంత చదివినా అదే క్లాసా, సంవత్సరం పోయినా అదే క్లాసా అనిపిస్తుంది. దేవునిలో కూడా అంతేనండి. దేవునిలో కూడా నువ్వు ఏమవ్వాలంటే సంవత్సరం సంవత్సరం నువ్వేమవ్వాలి? అభివృద్ధి చెందాలి. నువ్వు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి. దేవుని పట్ల విశ్వాసంలో నువ్వు అభివృద్ధి చెందాలి. దేవుడు కోరుకునే విషయం అదేనండి. నువ్వు ప్రార్థనలోని నువ్వు ఎలా ఉండాలో తెలుసండి. ఒక గృహంలోని కూడిక జరుగుతుందంటే, ఒక గృహంలో ప్రార్థన జరుగుతుందంటే, సంఘములో మనం సంఘానికి వెళుతున్నాము అని అంటే అక్కడ దేవుని విషయాల్లో అభివృద్ధి చెందాలి. అపోస్తలుడైన పౌలు గారు అకుల ప్రిస్కిల్ల గురించి చెప్పిన విషయం ఏంటండి? రోమీయులు రాసిన పత్రిక 16 అధ్యాయం 3-4 వచనాల్లో ఏమని చెప్తారంటే, అకుల ప్రిస్కిల్ల గురించి, ఇదిగో వారికి వందనాలు చెప్పుడి. ఎవరికి? అకుల ప్రిస్కిల్ల. వారు నా ప్రాణము ఇచ్చుటకైనను వారి ప్రాణమును ఇచ్చుటకు తెగించారు. ప్రాణం పెట్టుటకైనా సిద్ధపడ్డారు వారు. వారి ఇంట ఏమున్నదో తెలుసండి? సంఘం ఉన్నది. వారు అన్ని జనులకు ఏమై ఉన్నారంటే కృతజ్ఞులై ఉన్నారు.
చూశారండి, ఒక వాళ్ళు ఎవరో తెలుసా? విశ్వాసులు, సేవకునికి సహకారంగా ఉన్నవారు. ఇప్పుడు సేవకుడు ఎక్కడుండో వేరే ప్రాంతంలో ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళ సేవకుడు వాళ్ళకి అక్కడికి వెళ్లే వారికి చెబుతున్నారు, ఇదిగో సంఘములో ఉన్నవారు ఈ విధంగా ఇలా అభివృద్ధి చెందారు, వారికి వందనాలు చెప్పుండని చెబుతూ ఉన్నారు. అంటే సంఘములో ఉన్నవారు దేవుని మందిరానికి, సంఘంలో ఉన్నవారంటే క్రీస్తుని నమ్ముకొని ఆయన యొద్దకు వచ్చిన వారు, నువ్వు ప్రార్థనలోనే నువ్వు ప్రార్థన చేయాలి. ఎవరైనా కానీ వచ్చి ఇప్పుడు ఎవరైనా వచ్చి సేవకుడు లేనప్పుడు ప్రార్థన చేయండి,
చేతులు నలుగుకి గట్టి ఉంటే.
ప్రార్థన చేయండి అన్నారు అనుకోండి, నాకు రాదండి అనకూడదు. అర్థమైందండి? వాక్యం చదవమంటే వాక్యం చదవాలి, ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయాలి. ఆ విధంగా నువ్వేమవ్వాలి అంటే నువ్వు విశ్వాసంలోనే అభివృద్ధి చెందాలి. నువ్వు అన్ని విషయాల్లో ముందుకు సాగాలి. ఆ బ్రదరు షూర్ అదే విధంగా నన్ను ఇదిగో నీ అలా వాళ్ళు ఎదరుంటే నేను కానీ అనుకున్నాను అనుకోండి, ఇలా ముందుకు నెట్టాడు, ఇలా ప్రోత్సహించేవాడు. ఎందుకంటే నువ్వు ముందుకెళ్ళు, నువ్వు ముందుకెళ్ళాలని ప్రోత్సహించాడు అనమాట. అలా నాకు అన్ని విషయాల్లో సపోర్ట్గా ఆ రోజున నువ్వు ముందు వెళ్ళాలి, నువ్వు ఇలా చేయాలి, ప్రార్థన చేయాలి, ఇలా ఉండాలని చెప్పారు. ఇప్పుడు ఆ విషయం నాకు నేను చెబుతున్నాను అని అంటే ఆ రోజున సహోదరుడు నాకు చెప్పారు. అదే విధంగా ప్రతి ఒక్కరూ కూడా దేవుడు కోరుకునే విషయం ఏంటంటే, ఆ తర్వాత సంఘంలో సేవకుడు కోరుకునే విషయం ఏంటంటే, ఇదిగో నువ్వు ఎలా ఉండాలి అని అంటే నువ్వు అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలి. దేవుడు ఎప్పుడు కూడా సోమరుడుగా నువ్వేం చేయకుండా ఏమి చేయొద్దు అని దేవుడు చెప్పట్లేదండి. నువ్వు ఎలా ఉండాలంటే నువ్వు హుషారుగా ఉండాలి. నువ్వు ఎలా ఉండాలంటే అభివృద్ధి చెందాలి. నువ్వు ఎలా ఉండాలంటే పని చేసే వారిగా ఉండాలి. జీవనోపాధి కోసం పని చేయాలి, తర్వాత దేవుని పని కూడా చేయాలి. ఇలా నువ్వు అన్ని విషయాలు నువ్వేమవ్వాలంటే అభివృద్ధి చెందాలి. అలా అభివృద్ధి చెందాలంటే నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టం అడుగుడి, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, మీరు నా శిష్యులగుదురు అని చెబుతారు. ఇప్పుడు ఒక గృహంలో నుంచి వాళ్ళు ప్రార్థనకు వెళుతున్నారు అంటే, అబ్బా ఇది వరకు వాళ్ళు ఎట్టుండేవారు, ఇప్పుడు ఎట్ట ఉన్నారు, ఎంతగా మారిపోయారు అనే విషయం వాళ్ళు చూసే ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవాలి. ఆ విధంగా ఉండాలి. నూతన సంవత్సరంలోనికి వెళ్లే ముందు నీ జీవితంలో ఏదైతే దేవునికి విరోధంగా ఏదైతే నీలో ఉందో దాన్ని విడిచిపెట్టేసి నువ్వు నూతన సంవత్సరంలోనికి వెళ్ళి ఆ నూతన సంవత్సరంలోని నువ్వు బహుగా ఫలించాలి. సంవత్సరం వెంట సంవత్సరం దేవుడు ఇస్తున్నారు అని అంటే మనం ఇంకా అన్ని విషయాల్లో మనం ఫలించాలి. ఏం ఫలాలు? ఆత్మ ఫలాలు ఫలించాలి. సంవత్సరం సంవత్సరం నీలో ఫలాలు ఇంకా అభివృద్ధిని చెందాలి. ఇక నీలో శరీర కోరికలు లోక సంబంధమైనవి ఇక నీలో ఉండడానికి దేవునికి ఇక ఇష్టం లేదు. నువ్వు దేవునిలోనికి వచ్చావు, నువ్వు ఆత్మపూర్ణునిగా నువ్వు ఎలా ఉండాలంటే ప్రియుడా, నువ్వు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యంగా నువ్వు అన్ని విషయాల్లో నువ్వేమవ్వాలి? వర్ధిల్లాలి. నువ్వు అన్ని విషయాల్లో వర్ధిల్లాలి. దేవుడు కోరుకునేది అదే. అందుకని ఈ నూతన సంవత్సరంలో కొన్ని రోజులు అయితే నూతన సంవత్సరంలోనికి వెళదాం. దేవుడు సేవకుని ద్వారా ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క చోట ఒక్కొక్క వాక్యము ఈ విషయాలు చెప్పమని ఆయన ఏం చేస్తారంటే ఆలోచన అనేది ఇస్తారు. ఇచ్చినప్పుడు దాని ప్రకారంగా సేవకుడు చెబుతారు. కానీ ఏదో అక్కడ ఏదో విషయం లేకపోతే ఇంకేదో ఇంకేదో చెప్పడం. ఇగో ప్రభు ఇక్కడ ఏం చెప్పాలంటే అక్కడ ఆ విషయం చెబుతారు. ఇప్పుడు ఆయన చెప్పబోయే విషయం ఏంటంటే, నువ్వు అన్ని విషయాల్లో ఏమవ్వాలంటే నువ్వు బహుగా ఫలించాలి, నీ కుటుంబం అభివృద్ధి చెందాలి, దీవించబడాలి, ఆ విధంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారనమాట. మీరు బహుగా మీరేమవ్వాలి? మీరు బహుగా ఫలించాలి, బహుగా ఫలించాలి. ఆత్మ విశ్వాసం విషయంలో నువ్వు అభివృద్ధి చెందాలి. నువ్వు జీవనోపాధి కోసం చేసే పనుల విషయాల్లో కూడా నువ్వు అభివృద్ధి చెందాలి. ఆ విధంగా ఉండాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.
మా వాళ్ళు ఇద్దరు కదరా.